హాయ్ ఎవ్రీవన్, అందరికీ నమస్కారం. Welcome back to our YouTube channel. మీరు చూస్తున్నారు master tv, నేను మీ విజయ్ కుమార్. చాలా మంది మిత్రులు మరి కామెంట్ రూపంలో అడుగుతున్నారు, ప్రతిరోజు నాకు మెసేజ్ చేస్తున్నారు, ఈ యొక్క kgbv notification ఎప్పుడు రాబోతుంది సార్ అని చెప్పేసి. ఈ వీడియోలో పూర్తిగా వివరాలన్నీ కూడా మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. వీడియోని ప్రతి ఒక్కరూ మరి లైక్ చేయండి. ఈ వీడియోని మీ ఫ్రెండ్స్ అందరికీ కూడా వాట్సాప్ గ్రూప్లలో షేర్ చేయండి. మరి కేజీబీవీకి ప్రిపేర్ అవుతున్నా సరే, TET DSC Gurukula model school, deputy EO, GPO, ఇలా మీరు దేనికి ప్రిపేర్ అయినా సరే మన యొక్క master tv education యాప్ని మీరు డౌన్లోడ్ చేసుకోండి, మీకు తప్పకుండా ఉపయోగపడుతుంది. ఇందులో అన్ని పరీక్షలకు సంబంధించి టెస్ట్ సిరీస్ అనేది అందుబాటులో ఉంది. త్వరలో వీడియో క్లాసెస్ కూడా మీకు తీసుకురాబోతున్నాము. ఈ యొక్క యాప్ నుంచి మీరు మరి ఫ్రీగా స్టడీ మెటీరియల్ కూడా డౌన్లోడ్ చేసుకోవచ్చు. సో డిస్క్రిప్షన్ లో లింక్ ఇచ్చాను, ప్రతి ఒక్కరూ డౌన్లోడ్ చేసుకోండి. ఇక DSCకి ప్రిపేర్ అవుతున్నటువంటి SA BIOSCIENCE వాళ్ళ కోసం టెస్ట్ సిరీస్ అనేది మన యొక్క యాప్ లో అందుబాటులో ఉంది. కేవలం 249 రూపీస్ కి పూర్తి సిలబస్ కవర్ అవుతుంది. ఇక SA SOCIAL వాళ్ళ కోసం కూడా టెస్ట్ సిరీస్ ఉందండి మన యొక్క యాప్ లో. 249 రూపీస్ కి ప్రతిరోజు మీకు ఆన్లైన్ లో ఎగ్జామ్స్ పెట్టడం జరుగుతుంది. మీ ఫ్రీ టైంలో ఎప్పుడైనా రాసుకోవచ్చు. దయచేసి తప్పకుండా తీసుకునే ప్రయత్నం చేయండి మిత్రమా. ఇక kgbv 2025 notification అనేది ఎప్పుడు రాబోతుంది చాలా మంది మిత్రులు అడుగుతున్నారు, తప్పకుండా తెలుసుకుందామండి. అయితే చాలా మంది మిత్రులు దీనికి సంబంధించి సార్ నిజంగా ఈ నోటిఫికేషన్ అనేది ఈ సంవత్సరంలో వస్తుందా అని చెప్పేసి అడుగుతున్నారు. ఆ యొక్క అంశం చెప్పబోయే ముందు మీకు కొన్ని వివరాలు అయితే ఖచ్చితంగా ఇక్కడ మీ ముందు ఉంచుతాను, దయచేసి గమనించండి. దీనికి సంబంధించినటువంటి నోటిఫికేషన్ అనేది మనకు గతంలో 2023 జూన్ 16వ తారీఖు రావడం జరిగింది. ఈ యొక్క నోటిఫికేషన్ ద్వారా భర్తీ చేయబోయేటటువంటి పోస్టులు ఏమిటంటే కనుక ఎస్ఓ అంటాం మనము, ఎస్ఓఎస్ అంటాము, అంటే స్పెషల్ ఆఫీసర్స్, ప్రిన్సిపల్స్ అన్నమాట. ఓకేనా? అదేవిధంగా పీజీసీఆర్టీస్ కానీ, సిఆర్టీస్ కానీ, పిఈటీస్ కానీ ఇలాంటి పోస్టులు అయితే ఇందులో ఉండడం జరుగుతుంది. ఇవి టోటల్ గా మనకు కాంట్రాక్ట్ బేసిస్ పైననే ఉండడం జరుగుతుంది, గమనించే ప్రయత్నం చేయండి. ఇవి రెగ్యులర్ పోస్టులు అయితే కాదు, కాంట్రాక్ట్ అయినా కానీ పర్మనెంట్ గా ఉంటుంది అనమాట. ఒకసారి మీరు జాబ్ లోకి వెళ్ళారంటే మిమ్మల్ని జాబ్ లో నుంచి తీసివేయరు. మీ అంతటా మీరు వేరే జాబ్ వచ్చి రిజైన్ చేసి వెళ్ళిపోతే తప్పించి మీ యొక్క పోస్ట్ అయితే అదే విధంగా ఉంటుందన్నమాట. ఇక్కడ గమనించే ప్రయత్నం చేయండి. సో ఇందులో ముఖ్యంగా గమనించినట్లయితే మరి దీనికి సంబంధించి చాలా మంది అడుగుతున్నారు ఏంటంటే గనక డౌట్, మెయిన్ డౌట్ చాలా కామెంట్స్ లో నేను చూసాను, అందులో నుంచి పిక్ చేసి చెప్తున్నాను. ఎలిజిబిలిటీకి సంబంధించి చాలా మంది అడుగుతున్నారు, సార్ ఫీమేల్ క్యాండిడేట్స్ మాత్రమే అప్లై చేసుకోవచ్చా, లేకపోతే మేల్ క్యాండిడేట్స్ కూడా అప్లై చేసుకోవడానికి అవకాశం ఉంటుందా లేదా అని చెప్పేసి అడుగుతున్నారు. ఇక్కడ గమనించండి, మనకు kgbv schools ఏవైతే ఉన్నాయో అందులో ఓన్లీ ఫీమేల్ క్యాండిడేట్స్ మాత్రమే అప్లై చేసుకోవాలి, మేల్ క్యాండిడేట్స్ కి ఇక్కడ అవకాశం లేదు. కానీ యుఆర్ఎస్ స్కూల్స్ అని చెప్పేసి ఉంటాయి, ఇందులో both gender male and female ఎవరైనా కానీ అప్లై చేసుకునే ప్రయత్నం అయితే ఇక్కడ చేయవచ్చు. ఓకేనా? Are you clear? Right. ఇక చాలా మంది ఏజ్ కి సంబంధించి కూడా కామెంట్ రూపంలో అడుగుతున్నారు.
ఇక్కడ ఏజ్ గమనించినట్లయితే వయస్సు 18 నుంచి 44 సంవత్సరాల మధ్య ఉన్నటువంటి వాళ్ళు ఎవరైనా దీనికి అప్లై చేసుకోవచ్చు కూడా ఉంటుంది. ఇక్కడ గమనించండి, వయో పరిమితి కూడా కేటగిరీ వైజ్ గా ఇక్కడ ఇవ్వడం జరిగింది. ఒకసారి మీరు స్క్రీన్ షాట్ తీసుకొని చూసే ప్రయత్నం అయితే చేయండి మిత్రమా. ఇక దీనికి సంబంధించి ఎగ్జామ్ ప్యాటర్న్ ఏ విధంగా ఉంటుంది, పరీక్షా విధానం ఏ విధంగా ఉంటుందని గతంలో చెప్పాను. ఎలాంటి నెగిటివ్ మార్క్స్ అనేవి ఉండవు, బైలింగ్వల్ లో ఉంటుంది ఎగ్జామ్ అనేది చెప్పాను. ఇంగ్లీష్ మీడియంలో అని చెప్పేసి చాలా మంది మరి డౌట్ అడుగుతున్నారు, ఇంగ్లీష్ మీడియంలోనే ఉంటుందా సార్, మాకు ఇబ్బంది అవుతుంది కదా అని చెప్పేసి అడుగుతున్నారు. లేదండి, ఖచ్చితంగా బైలింగ్వల్ లో తెలుగు అండ్ ఇంగ్లీష్ మీడియంలో ఉంటుంది క్వశ్చన్ పేపర్ అనేది. సో ఎగ్జామ్ అనేది ఇక్కడ గమనించండి. సో మనకు ఈ పరీక్షా విధానం అనేది ఎన్ని మార్కులకు ఉంటుంది, ఏంటి, అందులో మరి ఎలాంటి సిలబస్ ఉంటుంది కూడా గతంలో చెప్పాను. ఆ వీడియోస్ కూడా ఉన్నాయి మన యొక్క యూట్యూబ్ ఛానల్లో, చూడండి ప్రతి ఒక్కరు తప్పకుండా, ఓకేనా. ఇక ఈ kgbv notification కి సంబంధించి మాట్లాడే ముందు ఇప్పుడు ఏవైతే నోటిఫికేషన్స్ రాబోతున్నాయో, వస్తాయి అని చెప్పేసి మనం ఆశిస్తున్నామో, వరుసగా అవకాశం ఉన్నటువంటి నోటిఫికేషన్లు ఏమున్నాయి, dsc కానీ, అదేవిధంగా మనకు ఇప్పుడు డిప్యూటీ ఈఓ కానీ, అదేవిధంగా gurukula notification కానీ, కేజీబీవీ కానీ, మోడల్ స్కూల్స్ కానీ, ఇవి మాత్రం ఇప్పుడు వరుసగా ఉన్నటువంటి మరి నోటిఫికేషన్లు మనకు ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్ లో, ఓకేనా, రైట్. వీటికి సంబంధించి ఏ నోటిఫికేషన్ ముందు రాబోతుంది, ఏది తర్వాత రాబోతుంది అనేటటువంటి అంశాలు ఒకసారి గమనించినట్లయితే, మరి తెలంగాణ DSCకి సంబంధించి మాట్లాడినట్లయితే 6 నుంచి 8 వేల పోస్టులకు నోటిఫికేషన్ వచ్చే అవకాశం అయితే ఉన్నది. అది కూడా ఈ నోటిఫికేషన్ కి సంబంధించి నవంబర్ లేదా డిసెంబర్ లో రావచ్చు. లేదంటే అక్కడ రాలేదంటే 2026 ఫిబ్రవరి, జనవరి ఫిబ్రవరిలో ఈ నోటిఫికేషన్ వచ్చేటందుకైతే అవకాశం అయితే ఉన్నది. డెఫినెట్లీ నోటిఫికేషన్ అయితే వస్తుందండి, గమనించండి. నోటిఫికేషన్ మాత్రం ఖచ్చితంగా వస్తుంది. రాదు అని డౌట్ పెట్టుకొని మాత్రం మీరు ప్రిపేర్ కావద్దు, ఖచ్చితంగా వస్తుంది, ఇది మాత్రం డ్యామ్ షూర్, ఓకేనా. అయితే అదే విధంగా చాలా మంది గురుకులకు సంబంధించి కూడా అడుగుతున్నారు. gurukula notification లో మనకు బ్యాక్లాగ్ పోస్టులు ఉన్నాయి, దాదాపుగా 3000 బ్యాక్లాగ్ పోస్టులు ఉన్నాయి. ఇవన్నీ కూడా మరి ఎప్పుడు భర్తీ చేస్తారంటే కనుక ఈ సంవత్సరం మాత్రం ఈ నోటిఫికేషన్ మాత్రం వచ్చేటందుకైతే అవకాశం అయితే లేదు. మార్చి వరకు కూడా ఈ నోటిఫికేషన్ వచ్చేటందుకైతే అవకాశం అయితే లేదు. ఇది నెక్స్ట్ అకాడమిక్ ఇయర్ లోనే వచ్చేటటువంటి అవకాశం అయితే ఉన్నది, గమనించే ప్రయత్నం అయితే చేయండి మిత్రమా. ఇక మోడల్ స్కూల్స్ కి సంబంధించి మీకు అందరికీ తెలుసు, ఈ మధ్య కాలంలోనే మనకు 1079 ఖాళీలకు సంబంధించి కూడా సబ్జెక్టు వైజ్ గా మరి మనకు అన్ని దినపత్రికల్లో కూడా రావడం జరిగింది. సో ఖచ్చితంగా మోడల్ స్కూల్స్ కి సంబంధించి నోటిఫికేషన్ కూడా వస్తుంది. కానీ ఈ 2025 సంవత్సరంలో వస్తుందా సార్ అంటే రాదు. ఈ యొక్క మార్చి వరకు కూడా ఈ నోటిఫికేషన్ కూడా వచ్చేటందుకైతే అవకాశాలు అయితే లేవు. మార్చి తర్వాతనే ఈ నోటిఫికేషన్ అయితే వచ్చేటందుకైతే అవకాశం అయితే ఉన్నది. ఇక మనకు డిప్యూటీ ఈఓ కానీ డైట్ లెక్చరర్స్ ఇట్లాంటివన్నీ పోస్టులు ఏవైతే ఉన్నాయో దాదాపుగా 143 పోస్టులు ఉన్నాయి కదా. ఈ యొక్క నోటిఫికేషన్ కి సంబంధించి మాట్లాడినట్లయితే ఖచ్చితంగా ఈ నోటిఫికేషన్ మనకు ఎంత తొందరగా వీలైతే అంత తొందరగా వచ్చేటందుకు అవకాశం అయితే ఉన్నది. డెఫినెట్లీ వస్తుంది ఈ నోటిఫికేషన్. దీనికి ప్రిపేర్ అయ్యేటటువంటి అభ్యర్థులు అయితే మీరు ఇప్పటి నుంచే ప్రిపరేషన్ కొనసాగించండి, ఖచ్చితంగా ఈ నోటిఫికేషన్ మాత్రం వస్తుంది. ఇప్పుడు మనకు అవకాశం ఉన్నటువంటి నోటిఫికేషన్లు ఏమిటంటే కనుక డిప్యూటీ ఈఓ కానీ, అదేవిధంగా KGBV, DSC ఈ మూడు నోటిఫికేషన్లు రాబోతున్నాయండి ప్రస్తుతం అయితే. ఈ మూడు నోటిఫికేషన్లకు సంబంధించి కూడా మళ్ళీ ఒక నోటిఫికేషన్ నుంచి ఒక నోటిఫికేషన్ కి 3 నుంచి 4 నెలలు అట్లా గ్యాప్ ఉండేటటువంటి అవకాశం కూడా ఉంటుంది మళ్ళీ ఇక్కడ గమనించండి. కాబట్టి మిత్రమా, ఈ యొక్క kgbv notification కి సంబంధించి మాట్లాడినట్లయితే మనకు dsc కొంత లేట్ అయ్యేటటువంటి అవకాశం ఉంది కాబట్టి ఇవి కాంట్రాక్ట్ బేసిస్ పోస్టులు కాబట్టి వీటికి సంబంధించి వేయవచ్చు. అయితే ఇందులో ఎన్ని పోస్టులు ఉండబోతున్నాయి? మరి 1273 పోస్టులు ఆల్రెడీ ఖాళీలు ఉన్నాయని వాటిని మరి పాత మెరిట్ ఉన్నటువంటి అభ్యర్థులతోనే వివిధ జిల్లాల్లో భర్తీ చేస్తున్నారు. కొన్ని అప్గ్రేడ్ అయినటువంటి పాఠశాలల్లో, కళాశాలల్లో అక్కడ మరి గెస్ట్ ఫ్యాకల్టీ వాళ్ళని తీసుకుంటున్నారు. మరి అన్ని వేకెన్సీస్ ఇందులో వస్తాయా సార్ అంటే కనుక చెప్పలేమండి. కానీ ఖచ్చితంగా ఒక 800 పోస్టుల వరకు అయితే ఖచ్చితంగా ఉండేటటువంటి అవకాశం అయితే కనిపిస్తున్నది kgbv notification కి సంబంధించి. మరి నోటిఫికేషన్ ఎప్పుడు రావచ్చు సార్ అంటే కనుక సెప్టెంబర్ మంత్ ఎండ్ వరకు రావచ్చు. దీనికి సంబంధించినటువంటి 2 year period ఏదైతే ఉందో అది ఆగస్టు మరి 10వ తారీఖు వరకు మరి కంప్లీట్ కాబోతుంది. దాని తర్వాత మనకు ఎనీ టైం దీని యొక్క నోటిఫికేషన్ రావచ్చు. కాకపోతే ఒక నెల వాళ్ళైతే ఖచ్చితంగా టైం తీసుకుంటారు. మళ్ళీ ఎన్ని ఖాళీలు ఉన్నాయి, ఎక్కడెక్కడ ఉన్నాయి, ఏంటి అనేది టైం తీసుకొని సెప్టెంబర్ లో మనకు దీని యొక్క నోటిఫికేషన్ రావచ్చు. సెప్టెంబర్ ఆర్ అక్టోబర్ ఖచ్చితంగా, అంతకు మించి అయితే ముందుకైతే పోదు. కాబట్టి ఇక్కడ మీరు గమనించే ప్రయత్నం చేయండి. DSC నేమో ఇయర్ ఎండ్ వరకు వస్తుంది మనకు. ఈ యొక్క KGBV అయితే అంతకన్నా ముందే రావచ్చు. మరి డిప్యూటీ అయితే ఇంకా అంతకన్నా ముందే రావచ్చు. మోడల్ స్కూల్ కానీ గురుకుల కానీ వచ్చే సంవత్సరమే ఉంటాయని చెప్పేసి గమనించండి మిత్రమా. మరి ఈ KGBVకి సంబంధించిన నోటిఫికేషన్ అనేది తప్పకుండా మనకు సెప్టెంబర్ లో మంత్ ఎండ్ లోపు వచ్చేటటువంటి అవకాశాలు అయితే ఉన్నాయి. కాబట్టి మరి అభ్యర్థులు మీ యొక్క ప్రిపరేషన్ అనేది సో DSC, అదేవిధంగా డిప్యూటీఓ, అదేవిధంగా KGBV వీటి యొక్క సిలబస్ కూడా ప్యాటర్న్ అనేది ఆల్మోస్ట్ 90% చాలా క్లోజ్ గా దగ్గరగా ఉంటుంది. కాబట్టి గమనించి ఆ యొక్క సిలబస్ కాపీ అంతా కూడా ముందల పెట్టుకొని ఒక్కదానికి ప్రిపేర్ అయితే అన్నింటికి కవర్ అయ్యే విధంగా చదవండి మిత్రమా. ఖచ్చితంగా మీరు ఈ మూడిట్లలో దేంట్లో ఒక దాంట్లో ఖచ్చితంగా ఉద్యోగం సాధిస్తారు. మన యొక్క master TV education app ని డౌన్లోడ్ చేసుకోండి. ఖచ్చితంగా మీకు టెస్ట్ సిరీస్ అనేది తీసుకొస్తాము తొందరలోనే. అదేవిధంగా యూట్యూబ్ ఛానల్ ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. మీకు ఫ్రీగా ఆన్లైన్ క్లాసెస్ కూడా యూట్యూబ్ లోనే అందించడం జరుగుతుంది. కాబట్టి సో దయచేసి అభ్యర్థులు మరి ఈ విషయాన్ని మీ ఫ్రెండ్స్ తో కూడా షేర్ చేసుకోండి. Thank you very much.